మేము జీవో నెంబర్ 46 బాధితులం. మేము జీవో నెంబర్ 46 బాధితులం. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఎందుకు బతుకున్నాం కూడా ఈ క్షణానికి కూడా అర్థం కావట్లేదు. ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలో ఈ హైకోర్టు నుంచి కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. ఎలక్షన్లలో నేను అడుగుతాను తలుచుకున్నా, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎడిపోయారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎడిపోయారు, పొన్నం ప్రభాకర్ గారు ఎడిపోయారు, మన శ్రీధరబాబు సార్ ఎడిపోయారు, సీతక్క గారు అయ్యా అక్క అసలు ఉన్నావా ఈ భూమి మీద ఉన్నావా అక్క నువ్వు? ఎన్నిసార్లు నీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటావు చెప్పు, ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటావు, గాంధీ భవన్ మెట్లు ఎక్కుంటావు. అయ్యా గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు గుర్తున్నారా అండి మీకు? మేము చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గుర్తున్నావా మేము? అసలు ఒకసారి మా ఫేజులు గుర్తున్నాయా? మల్లురవి గారు గుర్తున్నాయా? అంటే మీ అందరి పదవులు వచ్చినాయి, మేము అన్యాయం అయిపోయినాం, దుర్మార్గంగా ఈ రోజు భావించబడ్డాం మేము. 8 లక్షల గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క ఉసురు ఖచ్చితంగా తగలబోతుందా మీకు? ఎన్నిసార్లు తిప్పించుకున్నారు మీ ఆఫీసుల చుట్టూ, ఎన్నిసార్లు తిప్పించుకున్నారు? కాళ్ళు అరిగేలాగా తిప్పినాం, 25 లక్షల రూపాయలు కోర్టులో కట్టినాం, అడ్వకేట్లకు అప్పులు తీసుకొచ్చి కట్టినాం. కొద్దిగానే మానవత్వం లేకపోతే ఎట్లా నీకు? అసలు ఆ బోర్డు ఆంధ్ర అధికారి చేతిలో పెట్టి మా జీవితాలను సర్వనాశనం చేసారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి ఇప్పుడు? ఎంతో మంది నమ్ముకొని బస్సు యాత్రలు అన్ని తిరిగి ఓట్లు వేయించినాం కదా మేము. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది? నల్లగొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలోనే కదా మీకు 48, 50 సీట్లు వచ్చినాయి. ఏ పాపం చేసినామని మా ఉసురు కొట్టుకున్నారు ఇవాళ మీకు? ఏం దుర్మార్గం చేసినా మేము అన్న? మిమ్మల్ని కాంగ్రెస్ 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 అని ఓట్లు వేయటమా? ఏం పాపం చేసినామని ఇవాళ మాకు శిక్ష చేసారు మేము. 16 మంది విద్యార్థులు చచ్చిపోయారు ఇవాళ. 14 నెలల నుంచి కోర్టుల కేసు నడిపించడం అంటే మాలాంటి సామాన్య వ్యక్తుల వాళ్ళు ఎక్కడైతే చెప్పు. ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ముట్టలు చేసినా, దీక్షలు కాదా మీరు కాదా పెట్టించింది. 5 కేసులైనా నా మీద, నా భవిష్యత్తు ఏంది? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా ఏ కాంగ్రెస్ నాయకుడు ఎలక్షన్లో నేను తిరిగిన, మీరు అందరం తిరిగిన, జీవ పరిస్థితి విద్యార్థులు తిరిగిన. ఇవాళ చెప్పండి, నాకు ఏ సమాధానం చెప్తారు? మీరే చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నేను ఏ బీఆర్ఎస్ నాయకుడు కాడ కూడా ఫోటోలు లేదు, మొత్తం కాంగ్రెస్ వాళ్ళ కంటే నా ఫోటోలు ఉన్నాయి. ఏ సమాధానం చెప్తారు ఇవాళ మాకు? ఏ సమాధానం చెప్తారు? 126 మార్కులు తెచ్చుకున్నా ఎలక్షన్ ముందు గాంధీ భవన్ మెట్లు ఎన్నిసార్లు ఎక్కినా నేను, ఎన్నిసార్లు ఎక్కినా మా విద్యార్థులు తీసుకోవాలి గాంధీ భవన్ మెట్లు ఎక్కినా. మమ్మల్ని వాడుకొని అందరు పదవులు తెచ్చుకోరు కదా ఈరోజు. మా తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్పాలి నేను? మమ్మల్ని నమ్ముకున్న మా విద్యార్థులకి ఏం చెప్పాలి? 8 లక్షల మంది విద్యార్థులకి మనం ఓడిపోయినాము,
మామా మనం ఓడిపోయినా సరే, మనం ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు,
మనం ఓడిపోయినాము, మనం మమ్మల్ని ఓడగొట్టిరు, మనల్ని మోసం చేసిరు, మనల్ని మోసం చేసిరు, మనల్ని మోసం చేసిరు, మనల్ని మోసం చేసిరు.
కావాలని మనకి వాళ్ళు వంచన చేశారు. మనం ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు.
మీకు దండం పెడతాం, మీకు మాకు ఉద్యోగాలు కానీ మమ్మల్ని మా ఓపిక లేదుగా, కొట్లాడు ఓపిక లేదు. దయచేసి మానవత్వంతో అందరూ న్యాయం చేయండి. మమ్మల్ని నమ్ముకొని చాలా మంది విద్యార్థులు ఉన్నారు ఇంటి దగ్గర. మాకు ఓపిక లేదు, సుప్రీంకోర్టు డబ్బులు కట్టే ఓపిక లేదు. సీతరాన్న ఎన్నిసార్లు తిరిగి ఉంటామన్నా, దామోదరాన్ని ఎన్నిసార్లు తిరిగి ఉంటామన్నా, నీ ఇంటి చుట్టూ అపార్ట్మెంట్ల కోసం తిరిగి తిరిగి అలసిపోయినామన్నా. పుణ్యం ఉంటది నీకు. మా వైపు చూడండి అన్న, మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే 2000 ఉద్యోగాలు ఇవ్వండి అన్న, మీకు పుణ్యం ఉంటది. అసలు 14 నెలల జీవితం తలుచుకుంటే ఎన్ని ఉద్యమాలు, ఒక 50 సార్లు అరెస్ట్ చేసి ఉంటారు అన్న మమ్మల్ని. న్యాయం చేయండి అన్న, మీ మార్కులు వచ్చినాయి అన్న మాకు. ఎన్ని డబ్బులు కట్టామన్నా, ఎన్ని డబ్బులు కట్టాం, ఛార్జీలకు కూడా డబ్బులు లేవన్న పోవడానికి. పుణ్యం ఉంటది మానవత.
ఇంటికాడ పోయి చేయాలన్నా.
రేవంత్ అన్న నీకు దండం పెడితే నీకు కాలు పట్టుకుంటావు అన్న. ఓపిక లేదన్న, 14 నెలల పెంచింది సచివాలయం దగ్గర కూడా పడినా కదా.
మాకు ఈ శిక్ష, మాకు కాంగ్రెస్ పార్టీకి వేసినందుకు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు మాకు తగిన గుణపాఠం చెప్పారు అయ్యా.
ఆ విగ్రహాలు ఎందుకన్నా? మేము మమ్మల్ని చూడే, మేము ఓట్లు వేసిన వాళ్ళమే, ఓట్లేసి తిరిగిన వాళ్ళమే, గెలిపించిన వాళ్ళం అన్న, గెలిపించిన వాళ్ళం అన్న మేము.
మీ అందరికీ మంత్రులకి, ముఖ్యమంత్రి అయ్యా చాలయ్యా, మాకు గెలిపించినందుకు మాకు తగిన శిక్ష చేసారు మీరు.
ఆ విగ్రహాలు, రైతు రుణమాఫీలు మాకెందుకన్నా, మా కుటుంబం ఆధారపడుతుందన్న. ఒక్కసారి మానవత్వంతో మా వైపు ఆలోచించన్నా, ఒక్కసారి ఆలోచించన్నా, నీకు పుణ్యం ఉంటుందన్న. మినిస్టర్లు అందరూ ఒక్కొక్కసారి ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరుగుంటాం. ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి. ఇంత మించి ఏం చెప్పలేండి ఇక మీకు. మాకు ఇక న్యాయం, మా మానవత్వం ఉంటేనే న్యాయం చేయండి, లేకపోతే లేదు. ఇక ఇంత మించి అడిగి ఓపిక లేదు, మాట్లాడి ఓపిక లేదు ఇక.